ఇబ్బలయేసయ్య నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ పరిశుద్ధ గ్రంథములో నుండి రాసినటువంటి యాభై ఏడవ సంకీర్తన రెండవ చరణాన్ని చదువుదాం మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్ర పెట్టుచున్నాను దావీదు తన జీవితాన్ని సఫలము చేసుకోవడం కొరకు తాను మహోన్నతుడైన మొరుపెట్టుచున్నాను నా కార్యమును ఆయన సఫలము చేయును అని ప్రార్థించినట్లు మానవ జీవితములో ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితమును సఫలము చేసుకోవాలని వారు ఉన్నతంగా వర్ధిల్లాలని అభివృద్ధి చెందాలని ఆశీర్వదించబడాలని మానవుడు ఎన్నో కోరికలు కలిగి వారు జీవితాన్ని సఫలము చేసుకోవటము కొరకు శత విధాల ప్రయత్నాలు చేస్తూ దావీదు తన జీవితమును సఫలము చేసుకోవటము కొరకు తన జీవితానికి వచ్చినటువంటి ప్రతి కలను నెరవేర్చుకో కొరకు ఆ కలలను సఫలము చేయు మహూర్ణతుడైన దేవునికి నేను మరుపెట్టున్నాను ఆయన నా జీవితమును నా కలలను నెరవేర్చేవాడని దావీదు తెలియచేస్తున్నట్లుగా ఎన్నో కళలు కంటూ అయితే మన విరోధైన అపవాది అనేక సందర్భాలలో మనలను నిస్సాహికులుగాను చేతకాని వారుగాను అసమర్థులుగాను మనలను అనేక రీతులుగా కృంగదీస్తూ మనం ఎందుకు చేతకానివర అన్నట్లుగా మన ఆలోచనలను మన తలంపుల మీద అపవాది అనేక పర్యాలు దాడి చేస్తున్నప్పుడు అనేక మంది ఇక నేను ఏమీ చేయలేను ఇది నా వల్ల కాదు అని ఎంతగానో కృంగిపోతూ ఉంటారు సహోదరి సహోదరుడా ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు మీ జీవితంలో ప్రతి దాన్ని సఫలము చేయగలిగిన వాడు దేవుడు అనేక మంది వారి జీవితములో సఫలము కాలేకపోవడానికి వారిలో ఉన్నటువంటి భయము అనుమానము వారిలో ఉన్న సోమరితనము నిర్లక్ష్యము ప్రార్థించకుండా వారిని అసమర్థులుగా చేస్తూ అపవాది ఎంతగానో భయాందోళనకు గురి చేస్తూ ఉంటాది సహోదరి సహోదరుడా ఈ ఉదయ కాలము మనం ఎందుకు సఫలము కాలేకపోతున్నాము అనంటే మనము ప్రార్థన చేయకపోవడం మనము దేవుని మాటను వినకపోవడం మనము దేవునికి లోబడలేకపోవడం కారణము చేత మన జీవితాలలో అపజయాన్ని మనం చూస్తున్నాం ముప్పై ఏడవ సంకీర్తన ఐదవ చరణాన్ని చదువుదాం నీ మార్గమును ఎహోవాకు అప్పగింపు నీవు ఆయనను నమ్ముకునుము ఆయన నీ కార్యమును నెరవేర్చును దౌవీదు తన జీవితంలో ఎదురైన ప్రతి శ్రమ శోధన కష్టములు అతడు దేవుని ఎందు నమ్మకముంచి దేవుని మీద అతడు ఆధారపడడము ద్వారా దేవుడు తన కార్యములన్నిటినీ దేవుడు సఫలము చేశాడు సహోదరి సహోదరుడా ఈ ఉదయ కాలమే నీవు దేవుని ఎందు నమ్మిక ఉంచగలిగితే యేస్సు క్రీస్తు ప్రభుల వారు సిలువ మరణ పునరుద్ధానాల ద్వారా ఆయన మన జీవితములో ఉన్నతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు అసాధ్యాలను సాధ్యము చేసి ఆయన నీ జీవితములో ఉన్నతమైన కార్యాలను జరిగిస్తాడు దేవునికి స్తోత్రం సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము మూడవ వచ్చినాన్ని చదువుదాం నీ పనుల భారము యహోవ మీద నుంచుము అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును దవీదు మనము ప్రార్థించాలి దవీదు వలే దేవుని అందు నమ్మిక కలిగి మనము జీవించాలి మన పనుల భారము దేవుని మీద మోపాలి మన ఉద్దేశాలను ఆయన సఫలము చేసే దేవుడు మీ ఆలోచనలో ఎన్నడూ అనాలోచన ఆలోచించకుండా మనము ఆరాధిస్తున్న దేవుడు శక్తి కలిగిన వాడని ఆయన మన కార్యములను నెరవేర్చగలిగిన వాడని తన యందు నమ్మికించిన ఉంచిన వారి ఎడల దేవుడు ఉన్నతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు కీర్తనాకారుడు తెలియచేసినట్లుగా ఎవరైతే దేవుని నమ్ముకుంటారో ఎవరైతే తమ భారమును దేవుని మీద మోపుతారో ఎవరైతే దేవునికి ప్రార్థన చేస్తారో వారు చేయనిదంతయు దేవుడు సఫలము దేవుడు మీ జీవితంలో ఆత్మీయంగాను శారీరకంగాను ఆర్థికంగాను అన్ని విషయాలలో ఆయన సఫలము చేసి ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు మరి ఈ ఉదయ కాలమే ఆ ప్రభు ఎందు నమ్మికు ఉంచండి ప్రార్థించండి దైవ కార్యములను మీ జీవితంలో స్వతంత్రించుకున్నట్లు దేవుడీ కృప మనందరికీ దయచేయునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవిందాం సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోతి చెల్లిస్తున్నా ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినిచిన బిడ్డలందరినీ దీవించండి ఆశీర్వదించండి ఎవరైతే మీ సన్నిధానములు ఆశ కలిగి ప్రార్థిస్తున్నారు వారి కార్యములన్నిటినీ ఇది మీరు సఫలము చేసి మీ అందు వారు విశ్వాసము గలవారే నాయనా మీకు మరుపెట్టగలిగినట్లు అటు దైవ స్వభావమును ప్రతి ఒక్కరికి మీరు కలగ చేయండి రక్షణ లేని వారికి రక్షణను స్వస్థత లేని వారికి స్వస్థతను ఆశీర్వాదం లేని వారికి ఆశీర్వాదమును మీ పరిశుద్ధాత్మ చేత ప్రతి ఒక్కరిని మీరు నింపి బలపరచి ఉన్నతమైన కార్యాలను జరిగించి సమస్త ఆటంకాలను మీరు బంధించి బిడ్డలందరిని దీవించమని ఏ సునామములో ఈ మనము అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె